ఏసీపీ అండతో కొంతమంది గుండాలు తాను కట్టుకున్న భవనంపై దౌర్జన్యం చేసి పిల్లలను కూల్చివేశారంటూ karimnagar రామ్నగర్కు చెందిన బాధితుడు ఎదుల్లా విజయభాస్కర్ రెడ్డి మీడియాను ఆశ్రయించారు. ఇక కోర్టును, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తూ అరాచకం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ ఒత్తిళ్లు, పలుకుబడితో గోల్మాల్కు యత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. karimnagar మీడియాతో గోడును వెల్లిబుచ్చుకున్న ఆయన సీతారాంపూర్ 22/A survey నెంబర్లో రెవెన్యూ మున్సిపల్ కార్పొరేషన్ అనుమతులతో బిల్డర్ ద్వారా నిర్మించుకుంటున్నానన్నారు. ఇప్పుడు నాపై తప్పుడు ఆరోపణలు చేస్తూ కోర్టు అధికారులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఎలాంటి ఆధారాలు, అనుమతులు లేకుండా తన సైట్లోకి గుండాలతో ఈ నెల 2న తాను లోకల్లో లేని సమయంలో 10 మంది గుండాలు దౌర్జన్యంగా చొరబడి నిర్మాణంలో ఉన్న పిల్లలను కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తాను కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, కానీ సీతారాంపూర్ సర్వే నెంబర్ 22/Bలో తమ భూమిగా సిరిమల్ల లక్ష్మీ మల్లేశం చూపిస్తున్నారన్నారు. తన సర్వే నెంబర్ 22/Aలోని తన భూమిలోకి చొరబడి ఎలా దౌర్జన్యం చేస్తారని ప్రశ్నించారు. తహసీల్దార్, ఆర్డీఓ, జేసీ, జూనియర్ జడ్జి, సీఎంఏల వద్ద సిరిమల్ల లక్ష్మీ మల్లేశం ఫిర్యాదు డిస్మిస్ అయిందని, తమ డాక్యుమెంట్స్ సరిగా ఉన్నట్లు న్యాయస్థానం గుర్తించిందని తెలిపారు. దీంతో భవిష్యత్తులో వీరెవరూ తమ సైట్లోకి రాకుండా హైకోర్టు నుంచి తాము ఆర్డర్ కూడా తీసుకున్నానన్నారు. తాను నిర్మిస్తున్న భవనంకు గతంలో ఇంటి పన్ను, విద్యుత్ ఛార్జీలు చెల్లించినట్లు తెలిపారు. ప్రస్తుతం కూడా విద్యుత్ కనెక్షన్ అనుమతులు ఉన్నాయన్నారు. అన్ని పత్రాలు సరిగా ఉన్న స్థలాన్ని మాత్రమే కొనుగోలు చేశారని, తన భూమిని కొందరు ఇలా కబ్జా చేసేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. మున్సిపల్ అనుమతి తీసుకునే ముందు కూడా అప్పటి మున్సిపల్ కమిషనర్ వల్లూరు క్రాంతి ఈ ల్యాండ్ విషయంలో కొత్తపల్లి తహసీల్దార్ నుంచి క్లారిటీ తీసుకున్నట్లు గుర్తు చేశారు. తాను ఏదైనా తప్పు చేసి ఉంటే ఏ శిక్షకైనా సిద్ధమేనని, ఇలా తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న సిరిమల్ల మల్లేశంపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను కోరారు. ఇప్పటికైనా సిపి అభిషేక్ మహంతి ప్రత్యేక చొరవ తీసుకుని ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా త్వరగా విచారణ పూర్తి చేసి న్యాయం చేయాలని కోరారు బాధితుడు విజయ్ భాస్కర్ రెడ్డి.
3 నెలల క్రితము ఎప్పుడైతే ఈఓడబ్ల్యూ సెల్ ఓపెన్ అయిందో ఆ ఈఓడబ్ల్యూ సెల్లుకు గౌరవ సిపి karimnagar గారికి వీళ్ళు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఈఓడబ్ల్యూకు ఫార్వర్డ్ చేసిండ్రు. ఈఓడబ్ల్యూలో టోటల్ ఎంక్వైరీ 3 నెలల క్రితమే జరిగింది. 3 నెలల నుంచి అయితే మన దగ్గర భూబకాసురుల భరతం ఎలా పడుతుందో చూస్తున్నారు కదా. సరే, నేనే భూబకాసురుణ్ణి, నేను అందరినీ మేనేజ్ చేసినానంటే ఈఓడబ్ల్యూలో చూస్తారు కదా. ఇక అది దానికి నేనేం చేయలేను కదండి. మరి కదా ఇప్పుడు కింద అధికారులే మీ వాళ్ళు అన్నప్పుడు అంటే ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది దౌర్జన్యం వాళ్ళ ప్రభుత్వం కదండి. నేను karimnagarలో కాంగ్రెస్కే పనిచేసిన, నేను karimnagarలో, నేను మానకొండూరు కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్కే, నా దిక్కు న్యాయం ఉన్నది కాబట్టి నేను ఏ అధికారి దగ్గరికి కానీ ఏ పొలిటీషియన్ దగ్గరికి కానీ నేను పోవట్లేదు.